అక్షయ్ అవని మీద ఫైర్ అవుతూ ఉంటాడు. అసలు నీలాంటి వాళ్ళని నేను పెళ్లి చేసుకుని చాలా తప్పు చేశాను. అలాంటిది మళ్ళీ నీ తమ్ముడిని నా చెల్లెలికి ఇచ్చి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశారు. మీరు తప్పు మీద తప్పులు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమైనా అమాయకుడినని అనుకుంటున్నారా? మీరు ఏం చేసినా ఎన్ని చేసినా ఏది చెల్లదని మీరు అనుకుంటున్నారేమో, అది ఎలాగైనా సరే జరగదు. ఎందుకంటే నేను నిన్ను ఎప్పటికీ కూడా క్షమించలేను. ఇప్పటికే కాదు, ఎప్పుడూ కాదు, ఎప్పుడూ కూడా నేను నిన్ను క్షమించను. ఖచ్చితంగా నువ్వు నీ తప్పు తెలుసుకుని వస్తావు, చూస్తూ ఉండు. నీ తమ్ముడిని నా చెల్లెలికి ఇచ్చి పెళ్లి చేస్తావా? అసలు నీ తమ్ముడికి ఏముందని ఒక సొంత ఇల్లు ఉందా? సొంత ఇంట్లో నా చెల్లెలు పెట్టి చూసుకుంటాడా? లేదు. అద్దె ఇంట్లో పెంచుదామంటే అంత స్తోమత లేదు, అంత సంపాదించే జాబ్ కూడా లేదు. పోనీ ఏ హనీమూన్కి తీసుకెళ్ళకుండా కనీసం ఒక పట్టు చీర కొనడానికైనా నీ తమ్ముడి దగ్గర డబ్బులు ఉన్నాయా అని చెప్పి అక్షయ్ అయితే భరత్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట విని అవని అయితే నా తమ్ముడికి ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు, కానీ ప్రేమగా చూసుకునే మనసు ఉంది, తనని చాలా సంతోషంగా చూసుకుంటాడు. అలాగని తనని కాదని మోసగాడికి ఇచ్చి పెళ్లి చేస్తారా మీరు? వాళ్ళెంత మోసగాళ్ళో మీకు తెలుసా అని చెప్పి అవని అంటుంది. ఆ మాట విని అక్షయ్ అయితే ఇక నువ్వు ఎక్కువ మాట్లాడుకు, నేను ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను, ఎలా తేల్చాలో అలాగే తేల్చుతాను, ఇక నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అక్షయ్ అయితే అవనిని అనరాని మాటలన్నీ అంటూ అక్కడి నుండి లగేజ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని అయితే చాలా బాధపడుతుంది. Please subscribe our channel.